హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshu's Cook హౌస్లో 1K సందర్భంగా పాయసం చేద్దాం అనుకున్నానండి. పాలు, చక్కెర, బెల్లం ఇవేవీ లేకుండా పాయసం ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేశాను. తిన్నవారందరూ చాలా చాలా సూపర్గా ఉందన్నారు. మరి మీరు చూసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా మరి. ఒక టెంకాయని మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్లు పోసుకొని కొబ్బరి పాలను తీసి పెట్టుకోవాలి. వాటిని వడగట్టుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఖజూరం పళ్ళల్లోంచి ఇత్తులు తీసేసి బయట పెట్టుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని మళ్ళీ మనం వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత పేస్ట్ ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనము పాయసం చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కాజు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో కాజుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని ఇందులోకి బాదం పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది బాదం స్లైసెస్ అండి, సన్నగా తరిగిన బాదం. వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ వేరే వాళ్ళకి రికమెండ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకొని దీన్ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మీరు అందరినీ ఎలా అయితే ఆదరిస్తున్నారో నన్ను కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇలా సేమియా అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులోకి ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఈ నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు సేమియాని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము తీసుకుందామండి. ఇది మనం పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి పాలు తీసేటప్పుడు, అదే ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలను వేసుకోవాలి. దీనంతా కూడా బాగా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికాక స్వీట్కి సరిపడా ఖర్జూరం పేస్ట్ వేసుకోవాలండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకుని చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మంచిగా చిక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా అంతే అండి. ఇది వేడివేడిగా లేదా చల్లగా మీకు ఎలా ఇష్టం ఉంటే అలా తినేయచ్చు. ఒకవేళ మీకు స్వీట్ తక్కువ అనిపిస్తే కొద్దిగా హనీ వేసుకోండి. Thanks for watching eshuscookhouse. Bye.